Hi friends, welcome to my channel. పల్లెలో ఈరోజు గుత్తి వంకాయ కూర ఇంకా కొబ్బరి పాలతో అన్నం చేస్తున్నాం. కొబ్బరి అన్నం, గుత్తి వంకాయ. కొబ్బరి అన్నం మా ఆయన చేస్తున్నాడు, గుత్తి వంకాయ మా అత్త చేస్తుంది. ఈరోజు ఎలా చేసుకోవాలో టేస్టీగా ఎమ్మీగా కడుపు నిండా తినచ్చు. పల్లెలో వాతావరణం చూసుకుంటూ బయట అరటాకులు వేసుకొని అరటాకులలో తింటాం. ఫుల్ వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పల్లెలో తీసిన వీడియో అనమాట. ప్రాసెస్ మొత్తం చూపిస్తాను ఎలా చేసుకోవాలో, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే మనము కొబ్బరి మిక్సీ కొట్టేసుకోవాలి. ఎంత కొబ్బరి ఉంటే అంత బాగా నీళ్లు పోసుకొని, ఒక కప్పు కొబ్బరి ఉందనుకోండి, కప్పు కొబ్బరి వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని మిక్సీకి కొట్టుకోవాలి. దాంట్లో నుంచి జ్యూస్ వస్తుంది. ఒక క్లాత్ తీసుకొని నేను చూపించినట్లు పిండేసుకొని పాలన్నీ పిండుకొని పక్కన పెట్టేసుకోండి. దాంట్లో ఇంకో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కొబ్బరి ఉంటుంది కదా మనకు వడగొట్టుకున్న తర్వాత క్లాత్లో కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరిలో వాటర్ పోసుకొని మళ్ళీ పిండుకోండి పాలన్నీ. ఇలా రెండు కప్పులు వా మాకైతే పాలు వచ్చాయండి. పెనం పెట్టేసుకొని మనము ఎంత పెద్దది చెరవగలను ఉంటే అంత పెద్దది చెరవ పెట్టుకొని దాంట్లో మనము తిరబాత వేసుకోవాలి. ఆయిల్, నెయ్యి కొంచెం వేసుకొని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇవన్నీ వేసుకున్న తర్వాత చెక్క, లవంగ అన్నీ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత రెండు కప్పులు మనకైతే కొబ్బరి పాలు వచ్చాయన్నమాట. వాటిని అయితే పోసుకోవాలి. ఇప్పుడు నాలుగు కప్పులు బియ్యం తీసుకున్నాం అనుకోండి, రెండు కప్పులు మనకి ఇవి వచ్చాయి కదా కొబ్బరి పాలు సరిపోతాయి. రెండు కప్పులు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. రెండు కప్పులు బియ్యానికి నాలుగు కప్పులు మనము అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం. రెండు కప్పులు వాటర్ వేసుకున్నాం, రెండు కప్పులు కొబ్బరి పాలు వేసుకున్నాం. ఆడికి నాలుగు కప్పులు అవుతాయి కదా. ఇలా కొత్తిమీర, పుదీనా పైన కూడా కొంచెం చల్లేసుకొని నిమ్మకాయ పిండేసుకోవాలి. ఇలా రైస్ కోసం అయితే మేమైతే పెట్టేసుకున్నామండి. మేమైతే ఎక్కువనే బియ్యం వేసుకున్నాం. క్వాంటిటీ మీకు చెప్తున్నాను. రెండు కప్పులు కొబ్బరి పాలు వచ్చాయనుకోండి, రెండు కప్పులు మనకు వాటర్ వేసుకోవాలి. ఆడికి నాలుగు కప్పులు మనం నానబెట్టుకుంటే ఏం చేయాలంటే ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు మాత్రమే యాడ్ చేసుకోవాలి వాటరు. నానబెట్టుకోకుండా డైరెక్ట్గా చేసుకునేలాగైతే ఒకటికి రెండు వేసుకోవాలన్నమాట నీళ్ళు. ఇవి వచ్చేసి వంకాయలు అనమాట. వంకాయలు మనము నీళ్లు పోసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసుకొని మనం కట్ చేసుకొని పుచ్చులు ఉన్నాయా లేవా అని చూసుకోవాలన్నమాట. నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని చిన్న చిన్న అయితే తెచ్చుకున్నాం అనమాట. కొన్ని మా చెట్లు ఉన్నాయి కదా, మాకు కూడా చెట్లు ఉన్నాయి అన్నమాట పల్లెలో. ఆ పల్లెలో చెట్లు ఉండే ఒకటి రెండు వంకాయలు కూడా తీసి దీంట్లో వేసుకున్నాం అనమాట. చూడండి, దీంట్లో పెద్ద వంకాయ ఉంది కదా, ఆ వంకాయ అటుపక్క ఉండే ఒక వంకాయ, ఆ రెండు వంకాయలు మా చెట్టువి, మిగతాటివి కొనుక్కొచ్చుకున్నాం. నూనె వేసుకొని పెన్నంలో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకొని ఉప్పు వేసేసుకుని లో ఫ్లేమ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ అంటే సగం ఉడికేలాగా మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయ్యేలాగా ఇలా నూనెలో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి కదా, పక్కన కుక్కర్లో మనము వంకాయ బియ్యం అయితే మేము నానబెట్టుకున్నామండి. నానబెట్టుకున్నాం కాబట్టి ఒకటికి ఒకటిన్నర గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకున్నాం.
నానబెట్టుకున్న బియ్యాన్ని బొరకల గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నీళ్ళన్నీ ఒక చుక్క కూడా లేకోకుండా మొత్తము నీళ్ళన్నీ పోతాయి. ఇలా అయితే ఒకసారి తిప్పుకోవాలి వంకాయలు. ఒకసారి వంకాయలు తిప్పుకొని మూత పెట్టుకోవాలి. మళ్ళీ మనము కొంచెం మెత్తగా, అంటే ఎక్కువ మెత్తగా కాకముందు ఇలా మనము రెండు మూడు సార్లు మూత తీసుకొని తిప్పుకుంటూ ఉండాలి మాడిపోకుండా. ఇదైతే కూర కోసం అని చెప్పేసి తిరవాత వేసేసి ఆయిల్ వేసి తిరవాత గింజలు వేసేసి కరివేపాకు ఆనియన్స్ వేసుకునింది మా అత్త. మా అత్త గుత్తి వంకాయ చేస్తుంది, మా ఆయన వచ్చేసి రైస్ చేస్తున్నాడు అనమాట, కోకోనట్ రైసు. మనం కొబ్బరి కూడా వేసుకోవాలనుకుంటే కొబ్బరి వేసుకోవచ్చు, పాలు లేకోకుండా కొబ్బరి మనం మిక్సీ పట్టుకొని కొబ్బరి డైరెక్ట్గా కావాలంటే వేసుకోవచ్చు. లేదు అంటే కొబ్బరి మనం మిక్సీ పట్టుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని కొబ్బరి పాలు తీసుకొని అయినా చేసుకోవచ్చు. ఇలా మనము టమాటోలు పచ్చిమిర్చి అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనమాట గుత్తి వంకాయ కోసం కట్ చేసుకొని. ఇలా బాగా బాయిల్ అవుతున్న వాటర్లో మనం ఉప్పు అన్నీ చూసుకోవాలి. పచ్చిమిర్చి కారపొడి అవన్నీ ఏం అవసరం లేదండి. పచ్చిమిర్చి వేసుకుంటేనే కారం ఉంటుంది. ఇంకా చెక్క లవంగాలు అవి వేసాం కాబట్టి కొంచెం ఘాటుగా ఉంటుంది, కారంగా ఉంటుంది అనమాట. బాగా ఉడుకుతున్నప్పుడు మనం రైస్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక పక్క కూర అవుతూ ఉంది, ఒక పక్క రైస్ అవుతూ ఉంది. ఆపోజిట్లో ఎందుకు పెట్టామంటే అటుపక్క ఇటుపక్క వచ్చేసి పెద్ద పెద్ద బర్నర్లు ఉన్నాయి కాబట్టి తొందరగా అయిపోతుంది కాబట్టి చాలామందికి కాబట్టి పెద్ద బర్నర్ ఉంటే నాలుగు పక్కల బాగా ఉడుకుతుంది. చిన్న చిన్న పొయ్యి మీద అయితే మనకు మధ్యలోనే ఉడుకుతూ ఉంటుంది, సైడ్ మొత్తం ఉడక్కోకుండా ఉంటుంది అనమాట. ఇలా ఇలా పెద్ద బర్నర్ల మీద రెండు పొయ్యిల మీద అయితే పెట్టేసుకొని చేస్తున్నాం అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అనమాట, ఎక్కువ కష్టం కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. బాగా బాయిల్ అయిన వాటర్లో మనము రైస్ అయితే వేసుకోవాలి. నానబెట్టుకొని వడగొట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకుంటున్నాం. మనం గుత్తి వంకాయ కావాల్సిన మసాలాలు ఏమేమి కావాలంటే నువ్వులు వేయించుకోవాలి, శనగపప్పులు వేయించుకొని మిక్సీకి కొట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పచ్చి కొబ్బరి అయితే వేసుకోవాలి. మనం మిక్సీలోనే కొబ్బరి, నువ్వులు, శనగపప్పులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం టమాటో వేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలన్నమాట. కర్రీ కోసం కుక్కర్ అనమాట. మసాలా చెప్పాను కదా, నువ్వులు, శనగకాయ పప్పులు, ఒట్టిమిర్చి, ధనియాలు ఉంటే ధనియాలు, లేకుంటే ధనియా పౌడర్ వేసుకోండి, అల్లం పేస్టు, ఇవన్నీ వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. నువ్వులు వేసుకుంటేనే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. గుత్తి వంకాయకి మెయిన్ మనకు నువ్వులే కావాలి. గుత్తి వంకాయ కోసం నువ్వులు బాగా వేయించుకొని తర్వాత శనగకాయ పప్పులు కూడా వేయించుకొని పచ్చి కొబ్బరి వేసుకొని దాంట్లో ఒట్టిమిర్చి కావాలంటే ఒట్టిమిర్చి చి కారం ఉన్నా కూడా వేసేసుకోవాలన్నమాట. కారం ఉంటే కారం వేసుకోండి, లేదంటే ఒట్టిమిర్చి వేసుకోండి. ఇలా మసాలా మొత్తం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ బాగా ఉడికిన తర్వాత పచ్చి వాసన పోయి అల్లం పేస్ట్ కూడా దాంట్లోనే వేసుకున్నాం కాబట్టి మొత్తం ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న వంకాయల్ని దాంట్లో వేసేసి తగినన్ని వాటర్ వేసుకొని ఉప్పు అన్నీ చూసుకొని మనం ఇప్పుడే పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు విజిల్లు వస్తే చాలా బాగా కుక్ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం అయితే మనం మూత పెట్టక ముందే చూసుకొని తర్వాత అయితే ఉప్పు కారం చూసుకొని మూత పెట్టేసుకొని రెండు విజిల్ పెట్టేసుకుంటే అయిపోతుంది. అంతలోపు రైస్ కూడా అయిపోతుంది అనమాట. రెండు అయిపోయే లోపల మేమైతే అరటి తోటలోకి వచ్చాము. ఇలా అరటి తోట అరటి తోటలో అరటాకులు తీసుకొని పోవడానికి వచ్చామన్నమాట. అరటాకులతో తింటే చాలా మంచిదన్నమాట. మనము రోజు తినలేం కాబట్టి కనీసం పల్లెల్లోకి వెళ్ళినప్పుడన్నా అక్కడ ఖచ్చితంగా తోటలు ఉంటాయి కాబట్టి తోట లేకపోయినా ఒక చెట్టు అయినా ఉంటుంది ఎవరింట్లో అయినా. ఆకులు తెచ్చుకొని ఆకులో పెట్టుకొని తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. పల్లెటూరులో ఉన్నప్పుడు తప్పకుండా ఇది మాత్రం మర్చిపోకుండా చేయండి మీరు కూడా. మా ఇంటి ఎదురుగా అరటి తోట ఉంది కాబట్టి దాంట్లోకి వెళ్ళేసి మా అత్త నేను అరటాకులు అయితే ఎన్ని కావాలో అన్ని కోసుకొని వస్తున్నాం అనమాట. మేము మొత్తం పది మంది ఉన్నాం, కొని వెళ్ళామంట. ఇదన్నీ అరటి తోట అనమాట. ఈ అరటికాయలు అయితే చాలా తీయ
అరటాకులు తీసుకొని ఇంటికి వెళ్తున్నామండి కట్ చేసుకొని. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మా మరిది ఇంత పెద్ద పెద్ద ఆకులు లేకుండా కొంచెం కట్ చేస్తున్నాడు. అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు కట్ చేసి బాగా మనము అరటాకుల్ని కొన్ని వాటర్ వేసి కడిగేసుకొని ఫుడ్ పెట్టుకొని తినేయడమే. చాలా మంచిది. తప్పకుండా మీరు కనుక పల్లెకి వెళ్తే అరటాకుల్లో తినడం మాత్రం మర్చిపోవద్దండి. మనమేం రోజు తినము, అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దొరుకుతాయి. అక్కడ పెట్టుకొని ఇలా అరటాకులలో అన్నం తినండి. ఇలా అయితే మేమైతే రైస్ పెట్టేసుకొని ఇంకా వంకాయ కూర వేసేసుకొని కడుపు నిండా చుట్టుపక్కల వాతావరణం చూస్తూ కడుపు నిండా అయితే అన్నం తినేసాం. ఇలా అందరికైతే బయట తీసుకొని వచ్చి కర్రీ అన్నము మొత్తం ఇక్కడైతే పెట్టేసుకొని చిన్న గిన్నెలో వేసుకొని అందరికి వడ్డిస్తూ ఉంది మా అత్త. అందరైతే రెడీగా కూర్చొని ఉన్నారు చాప వేసుకొని బయట. పిల్లలు పెద్దలు అందరు కూర్చొని ఉన్నారు. మా అత్త వడ్డిస్తూ ఉంది అన్నము కూర. మా చిన్న పాపకు చిన్నదైతే ఆకు వేసి పెట్టారు. లాస్ట్ ఇయర్ మేము దసరాకు వెళ్ళినప్పుడు కూడా వీడియో అయితే ఉందన్నమాట. మేము ఎప్పుడు వెళ్ళినా అరటాకుల్లోనే తింటామండి అన్నము. అది కూడా యాడ్ చేస్తారు లాస్ట్లో. దసరాకి మేము అందరం కలిసి ఒక పెద్ద ఆకులో అయితే అన్నం తిన్నాం. ఇలా మా ఆయన నేను ఇద్దరం కలిసి అన్నం అయితే తినేస్తున్నాం ఒకటే ఆకులో పెట్టుకొని. చాలా బాగుంది ఆ రైస్ కర్రీ రెండు. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.